నమస్కారం. మీరు ధనస్సు రాశి వారు అయితే ఈ వారంలో మీ రాశిపై అసామాన్యమైన అదృష్టాలు కలవబోతున్నాయి. వింటే మీరే షాక్ అవుతారు. ఇలాంటి ప్రత్యేక రాశి ఫలాలు, పంచాంగ విశేషాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు తప్పక చూడండి. మరియు మీరు మా ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వారం ధనస్సు రాశి వారికి అనేక రంగాల్లో స్ఫూర్తిదాయకమైన మార్పులు ఎదురవుతున్నాయి. మీరు గతంలో ఎదుర్కొన్న కష్టాలు త్వరగా పరిష్కారం పొందుతాయి. ఉద్యోగంలో పెద్ద అవకాశాలు ఎదురవుతాయి. కొత్త ప్రాజెక్టులు, ప్రోత్సాహాలు మీ ఎదుగుదలకు దారితీస్తాయి. వ్యాపార రంగంలో లాభాలను ఆశించవచ్చు. ప్రేమలోనూ సంబంధాలలో సానుభూతి పెరుగుతుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు ఏర్పడే ఛాన్స్ ఉంది. కుటుంబంలో సంతోషాలు, సంక్షేమం అలాగే పెరుగుతుంది. ఈ వారం ఒక సర్ప్రైజ్ మీ సహచరుల లేదా స్నేహితుల ద్వారా ఒక అద్భుతమైన అవకాశం వస్తుంది. అది మీ జీవితంలో కొత్త దారులు తెరుస్తుంది. దీన్ని తక్కువగానే పరిగణించ పరిగణించకండి, ఎందుకంటే ఇది మీ అదృష్టాన్ని మరింత బలోపేతం చేస్తుంది. మీ ఆధ్యాత్మికతలలో కూడా పెరుగుదల కనిపిస్తుంది. మీరు చేసే ప్రార్థనలు, ధ్యానాలు, మంచి పనులు మీ జీవితంలో ప్రగతి తీసుకురావడానికి సహాయపడతాయి. దైవిక సహాయం మీ వెంట తప్పదు. మీ ధనస్సు రాశి ఈ వారపు ఫలాలను మీరు ఎలా అనుభవిస్తున్నారో కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన రాశి విశ్లేషణలు, పంచాంగం మరిన్ని వివరాలు మీకు తెలియజేసుకో చేసుకునేందుకు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.